పారేసిన ఈ పళ్ళను నీ డబ్బుతో ఎంతకంటే ఎక్కువే కొనుక్కోవచ్చు కానీ తల్లిని ఆత్మీయతను ఎన్ని కోట్లు పెట్టినా కొనుక్కోలేవు పంపింది మా అలా పంపింది మీ అమ్మే కావచ్చు కానీ పట్టుకొచ్చిన వాడు నాకు విరోధి అదేదైనా నాకు విషమే అదే జైలు ఏం మార్పు లేదు అదే ఇరుకు అదే చెట్లు అదే కంపు అవును నా రూమ్ క్లీన్ చేయించారా లాస్ట్ చాలా ఇబ్బంది అయిపోయింది ఇప్పుడు అది సరే నా రూమ్ ఏసీ చేయించారా మనం సమ్మర్ ఏసీ బయట చేయించా లోపల డీసీ అయితే ఓకే ఏంట్రో స్వాగతం పలుకుతున్నావు ఇది ఏమన్నా పెళ్లి పందిరా అధికారికులు అదే సార్ విశాఖపట్నం సెంట్రల్ జైల్లో కలుసుకున్నాం మొన్న రాజమండ్రి ఇప్పుడు ప్రమోషన్ అయితే సికింద్రాబాబు అంత అంతేరా సెంట్రల్ గవర్నమెంట్ ఉచోకులు ప్రమోషన్ మీద బదిలే వచ్చి ఒకరిని ఒకరు పలకరించుకుంటారు అలాగా మనం కూడా జైలు నుంచి జైలుకి ప్రమోషన్ అయి సెంట్రల్ జైల్లో పలకరించుకుంటున్నాం ఈ సరే ఏం లేదురా ఒకడో పాతి వేలు ఇచ్చి బ్యాంక్లో కట్టమన్నాడు కట్టాను మనం తోసిస్తే ఎంత న్యాయం బ్యాంక్ అకౌంట్లో డబ్బు కడితే తోసేరే కట్టింది ఆడ ఎకౌంట్లో కాదురా మన అకౌంట్లో ఎందుకే నువ్వే ఊదే పెళ్ళాన్ని ముద్దెట్టుకున్నా ఏంటండి మీ రూల్స్ ఏంటో మీ ప్రభుత్వం ఈ దేశంలో మొగుడు పెళ్ళాన్ని ముద్దెట్టుకుంటే జైల్లో పెడతారా ఇదే న్యాయం ముద్దెట్టుకున్నది ఆడి పెళ్ళాన్ని కాదు పక్కింటాడు పెళ్ళని ఏడు మాట్లేదు అదే ఇరవై రోజులకే లోపలికి వచ్చేయాలా బయట ఉంటే నీకేం ఊసిపోదా బయటేం ఉందని బాబు అన్ని కూనీలు దోపిడీలు గందరగోళం ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందో బయటకెళ్తే జరుగుతుందండి సరే సరే తీసుకెళ్ళు ఇదిగో లోపల పిచ్చి పిచ్చి పాటలు సరే బాబు ఇదిగో నీ పాటని చాలా కాలం ఓ పాటిస్త్రీడు పిన్నమ్మాడు అంటాడు

పాడలేదు బాబు వద్దులే నా హెల్త్ కూడా బాగులేదు అసలు ఈ మధ్యలో ప్రాక్టీస్ కూడా తప్పిందండి అయినా బాగానే పాడుతున్నావు మద్రాసు ట్రై చేసి కదా ట్రై చేస్తున్నానండి నేను ఎక్కడ మద్రాసు వచ్చేస్తానోనని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం భయపడుతున్న వార్త అన్నింది బాలసుబ్రహ్మణ్యం అంటూ గుర్తొచ్చింది మన సూపర్ ఎంటే గారు బాగా తెలిసంట నువ్వు విడుదలయ్యేటప్పుడు ఒక రికమెండేషన్ లెటర్ ఇప్పిస్తాను ఆ లెటర్ నాకు బాలసుబ్రహ్మణ్యం కట్టలేడు ఆ పని చేయండి నా పానీకి పాలు బలి చచ్చిపోయింది చచ్చింది అయితే మా యజమాని నన్ను డబ్బు బాబు కట్ మీ కార్ కింద పడిందని మీరే కదా కట్టాలి నర్లే అయినా నా కార్ కిందే పడిందని చెప్పడానికి ఎవరా సాక్ష్యం నేను నేనే సాక్ష్యం చూడు ఇది నా విషయం నీకనవసరం నేను మాధవరా మనిషిని గుర్తుంచుకో నువ్వు మనిషి మనిషిమైనంత మాత్రాన పశువులా ప్రవర్తిస్తే ఎవరు ఊరుకోరు ముందతనికి డబ్బు ఇవ్వు ఇవ్వకపోతే నేను ఇప్పిస్తాను ఏయ్ ఇచ్చి పంపండి రా ఉరై ఇవ్వాల్సింది నేను తీసుకోవాల్సింది వాడు మధ్యలో మీకెందుకురా నిజం నీచైతే మీ మాధవరావు ఎస్టేట్ పంచాయతీలోనే ఒప్పిస్తాను మన మనిషి మీద పంచాయతీ పెడతారా పంచాయతీ మంది ఎలాగైనా రాజాగాన్ని కవ్వించి గొడవకి లాగి వాడి సంగతి పద తీర్పు చెప్పడానికి వెళ్ళే వాళ్ళకి ఈ హడావుడిదేం కుదిన తీర్పు చెప్పడానికి కాదమ్మా రాజా మీద పగ తీర్చుకోవడానికి వెళ్తున్నారు నర్సింహం నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా భయం లేకుండా చెప్పు అసలు నీ దౌర్జన్యం ఎందుకు జరిగింది నేనేం చెప్పాలండి కొత్తగా నాకేం తెలియదు అబద్ధం వీడి బండి కింద పడి గొర్రె చచ్చిపోవడం నేను చూశాను ప్రమాణం చేసి చెప్తున్నాను ఖర్చు లేని ప్రమాణాలు మేము చేస్తాం లక్ష బాగా కొట్టాలి దెబ్బ నేను చెప్పింది నిజమన్నయ్యా ఎవ్వడరా నీకు అన్నయ్య పంచాయతీలో న్యాయానికే గాని వర్షాలతో సంబంధం లేదు జరిగింది నమ్మకపోతే ఎలా ఏయ్ నమ్మటం నమ్మకపోవటం పంచాయతీ పెద్దగా నా ఇష్టం నీ ఇష్టం కదా అని అన్యాయం చేయకూడదు ఏంట్రా పెద్ద అన్యాయం అసలు నీకు సంబంధం ఏమిటి కళ్ళారా చూశాను కాబట్టి చూసింది అయ్యా పంచాయతీ తీర్పు కోసం ఇలా మీరు కొట్లాడుకోవటం గౌరవంగా లేదు జరిగింది తెలిస్తే బాగుంటుంది ఉంది నేను ఈ ఊళ్ళో పరువు మనిషిని నన్ను నవ్వుల పాలు చేయడం కోసమే నన్ను ఇలా పంచాయతీకి లాగారు మళ్ళీ చెప్తున్నాను ఈ గొర్ర గొడవ నాకు తెలీదు మరేం తెలియకపోతే గొర్రెలు గుద్దేసి దాన్ని బండిలో వేసుకుని ఎందుకు వెళ్ళిపోయావు నేనెక్కడ తీసుకెళ్ళాను తీసుకెళ్ళావు అసలు నేను జీప్ దిగితేగా గుద్దేసి వెళ్ళిపోయాను పంచాయతీలు అదరగొట్టిసావు అసలు ఇక్కడి నుంచి నువ్వే తెరిపి చెప్పొచ్చు కదా మా మధ్య ఎన్ని గొడవలున్నా పెద్దరికం గౌరవం పెద్దన్నయ్యకి పెద్దన్నయ్య వాళ్ళు వాళ్ళ దొంగ తీర్పులు నిన్ను నేను కట్టుకుని నిన్ను పంచాయతీ పెద్దగా కూర్చోబెట్టి నేనే చెప్తాను తీర్పు వాళ్ళని ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాం గాని ఈ లోగా నేను ఒకటి కొడతాను నువ్వు కొడతావా ఆ నువ్వే కొడతావు నేనేం కొట్టాలి ఇప్పుడు నేను కొట్టినట్టుగా నువ్వు కొట్టు కొట్టకపోతే నువ్వు కన్ను కట్టకపోతే అందరి ముందు నాకు నచ్చిన చోట గుద్దెట్టేస్తాను కొడతావా కొడతావా ఏమని అమ్మ బావగారితో గొడవ చూడు సోములు ఎందుకంతో మాట తినడో లేదు షాంపు చూడండి పిల్లలు మీరందరూ బాగా చదువుకోవాలి అప్పుడే మీ స్కూల్ కి గౌరవం మీ మాస్టారికి గౌరవం అర్థమైందా సుమత రోజు క్లాస్ రూమ్ దాకా వచ్చి ఇదే మాట చెబుతుంది ఎందుకో తెలుసా ఎందుకో మాస్టర్ కి సుమత అక్కకి లవ్ రా లవ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ రోజు మీ ఇద్దరికి విడుదల అదేట్రా ఇంకెప్పుడు జైలుకి రాకండి మీరు ఎప్పుడు చెప్పేదే మేము ఎప్పుడు చేశాం గనక సార్ తమకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బాగా తెలుసట నేను ఒక పేపర్స్ అయిన గాయకుడు తమకు తెలుసు తమరు ఒక రికమెండేషన్ లెటర్ రాసిస్తే అక్కడ కూడా కన్నం వేయడానికి సంవత్సరం పాటు జైలుకి రాకుండా ఉంటే రాసిస్తాను ఇది తీసుకొని సంతకం పెట్టండి ఇదిగో గోవిందం ఈ లెటర్ వెంటనే పోస్ట్ చేయి అంతే బాగుంటుంది ఎవరి సార్ మా దూర బంధువు రామ్మూర్తి లక్షల ఆస్తిపరుడు వారసులు ఎవరూ లేరు ఉన్న ఒక్క మొగమనోడు ముప్పై ఏళ్ల క్రితం తప్పిపోయాడు ఇంతవరకు చూసి చూసి ఈనా పోతున్నాడు లక్షల ఆస్తి దేవాలయం పాలు కాబోతుంది ఏదో చివరిసారి చిన్న పరామర్శ రాశాను అందితే బాగుంటుంది అలాగే సార్ ఈ రిక్షాలు గుట్టేసి ఎంత కాలం లాగుదారా ఏం పర్లేదు రాస్పీ అప్పుడు నువ్వేనా సెక్రటరీ అది కాదురా నువ్వే ఒక రికార్డింగ్ థియేటర్ కట్టేవనుకో ఆ బాలు నీ థియేటర్కి వస్తాడు ఆయనకు నువ్వు ఛాన్స్ ఇవ్వచ్చు నువ్వే నీ థియేటర్ లో పాడుకోవచ్చు డబ్బులు నాకు రికార్డింగ్ థియేటర్ అది కాదురా జైలరు చావు బతుకుల ఉన్న ముసలి రామ్మూర్తి గురించి చెప్పలేదు అవును ఆ మోగమనోడు నువ్వే అనరు ముప్పై ఏళ్ళ క్రితం పోయినాడు ఏం గుర్తుంటాడు నువ్వు మోగవాడిగా నటిస్తే చాలు బాలు రికార్డింగ్ థియేటర్ ఛాన్స్ బాగానే ఉంది మరి ముసలాంటి అడ్రస్ ఎలారా ఇదిగో సెంట్రీ దగ్గర కొట్టేశాను అడ్రస్ పట్టేశాను బాబా